సౌర విద్యుత్ పంపు సెట్ల విషయంలో ప్రపంచానికే అచ్చంపేట నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుదామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. వంద రోజుల్లో సోలార్ విద్యుత్ మోటార్లను రైతులకు అందిస్తామని సీఎం వెల్లడించారు. నల్లమల డిక్లరేషన్ అమలు చేసి గిరిజనుల జీవితాల్లో వెలుగులు తెస్తామన్న రేవంత్ రెడ్డి గత ప్రభుత్వాలు పోడు భూముల్లో సాగు చేస్తే గిరిజనులకు బేడీలు వేశారని ఆరోపించారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారంలో ఇందిరా సౌర గిరిజల వికాసం పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి అట్టహాసంగా ప్రారంభించారు. అచ్చంపేట నియోజకవర్గాన్ని సౌర విద్యుత్ పంపు సెట్ల వినియోగంలో ప్రపంచానికే ఆదర్శంగా తీర్చిదిద్దుదామని సీఎం వెల్లడించారు. పంపు సెట్ల వినియోగం అనంతరం మిగిలిన కరెంటును ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని సీఎం పేర్కొన్నారు. గత ప్రభుత్వాలు పోడు భూముల్లో సాగు చేస్తే గిరిజనులకు బేడీలు వేశారంటూ రేవంత్ రెడ్డి ఆరోపించారు.
తొమ్మిది మంది గిరిజన కుటుంబాలు నలభై ఐదు ఎకరాలలో ఆనాడు ఈ భూముల్లో వాళ్ళు దున్నుకుంటే ఈ పోడు భూములు పోరు భూములుగా మారినాయి. ఆనాడు ఈ పోరు భూముల్లో పోరాటం చేసిన గిరిజనులను బేడీలు వేసి జైలుకు పంపించిన చరిత్ర గత ప్రభుత్వానికి అయితే, ఈనాడు అదే భూముల్లో సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టి వాళ్లకు మంచి తోటలు పెట్టి మంచి పంటలు పండే ఫలాలను ఇచ్చే భూములుగా మార్చి ఈ రోజు ఆ గిరిజనులు ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా ఇందిరా సౌర గిరి జల విధానాన్ని ఈ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ వేదిక మీద నుంచి తెలంగాణ ప్రజలందరికీ నేను ఒక్క విజ్ఞప్తి చేయదలుచుకున్నా. నా సొంత ప్రాంతం అచ్చంపేట ప్రాంతం, ఈనాడు ఏ రైతు కూడా విద్యుత్ వినియోగాన్ని చేసే మోటార్లు కాదు, రాబోయే వంద రోజుల్లో ప్రతి రైతుకు సోలారు విద్యుత్ మోటార్ను అందించి సోలారు విద్యుత్ ఉత్పత్తి మోటార్లకే కాదు, రేపు భవిష్యత్తులో అదనంగా సోలారు విద్యుత్తును ఉత్పత్తి చేసి ప్రభుత్వానికి అమ్మే విధంగా ఆ ఆడబిడ్డలకు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ప్రతి నెల ఆదాయం వచ్చే విధంగా ఈరోజు ప్రణాళికలు రచించండి అని చెప్పి మా అధికారులకు చెప్పిన. అందుకే ఇవాళ అచ్చంపేట నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రానికి, దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దే బాధ్యతను స్థానికైన రైతులు, గిరిజనులు, ఇక్కడికి విచ్చేసిన వేలాది మంది రైతులు బాధ్యతగా తీసుకోండి. ప్రపంచానికే మన అచ్చంపేటను ఆదర్శంగా తీర్చిదిద్దుదాం. దానికి అవసరమైన నిధులనిచ్చే బాధ్యత మీ సోదరుడిగా నేను తీసుకుంటాను అని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
సభా వేదికపై నల్లమల డిక్లరేషన్ను మంత్రులతో కలిసి సీఎం ఆవిష్కరించారు. నల్లమల డిక్లరేషన్తో ఆదివాసీలు, బంజారాలు, చెంచులకు లబ్ధి చేకూరనుంది. నల్లమల డిక్లరేషన్ ద్వారా గిరిజనుల సంక్షేమానికి పన్నెండు వేల ఆరు వంద కోట్లతో పనులు చేపట్టనున్నారు. నల్ల నల్లమల డిక్లరేషన్లో తీసుకున్న నిర్ణయాలు అమలయ్యే బాధ్యతను తీసుకుంటానని సీఎం ప్రకటించారు.
మన చేత కాదని, మన వల్ల కాదని, పాలమూరు జిల్లా వాళ్లకు పాలన చేత కాదని అవహేళన చేస్తున్న వాళ్లకు ఇదే ధీటైన జవాబు. పాలమూరు వాళ్ళు తట్ట పని, పార పని, మట్టి పని కాదు, పరిపాలనలో కూడా నెంబర్ వన్ గా దేశానికి ఆదర్శంగా నిలబడతామని ఈ దేశానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా నెంబర్ వన్ గా తీర్చిదిద్దుతామని ఈ పదహారు పదిహేడు నెలల్లో మనం నిరూపించినాం. కానీ ఇది సరిపోదు, ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇవాళ మీరు ఆలోచన చేయండి, పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క నాడైనా ముఖ్యమంత్రి వచ్చిండా, గిరిజనులను కలిసిండా? ఇప్పుడే మా సీతక్కతో అడిగిన, ఒకనాడు తాడువాయి మండలంలో ములుగు నియోజకవర్గంలో గిరిజనులు ముఖ్యంగా అక్కడ ఉండే గుత్తికోయలు పొలం దున్నుకున్నారని ఆడబిడ్డల్ని చీరలిప్పి చెట్ల కట్టేసి కొట్టే ఆనాడు ఇరవై కిలోమీటర్ల అడవిలో నడుచుకుంటే సీతక్క పోయి ఆనాడే చెప్పినాం, ఈ గిరిజనులకు అండగా నిలబడతాం, ఈ గిరిజనులు ఆదుకుంటామని. అందుకే ఇవాళ ఈ నల్లమల్ల డిక్లరేషన్ లో నేను మాట ఇస్తున్నా, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న ఆదివాసీలందరికీ ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలలో నల్లమల్ల డిక్లరేషన్ లో భాగంగా సోలార్ పంపు సెట్లు ఇచ్చి మీ పంటలు పండే విధంగా, మీరు తోటలు పెట్టుకునే విధంగా, మీరు ఆత్మగౌరవంతో బ్రతికే విధంగా మీ భూమి మీద మీకు హక్కు ఇవ్వడమే కాదు, మీ భూమిలో విద్యుత్ ఉత్పత్తి చేసి మీకు మీరే యజమానులుగా బాగుపడే విధంగా ఈ నల్లమల్ల డిక్లరేషన్లో తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేసి చూపిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అంతకుముందు పథకాన్ని ప్రారంభించిన సీఎం లబ్ధిదారులతో కాసేపు ముచ్చటించారు. వారు పండించే పంటల గురించి అడిగి తెలుసుకున్నారు. అచ్చంపేట నియోజకవర్గంలో సౌర పంపు సెట్ల ఏర్పాటుకు సంబంధించి ప్రత్యేక అధికారాన్ని నియమించాలని అధికారులకు సీఎం ఆదేశించారు.
ఇక్కడ ఇరవై తొమ్మిది మంది.
నీ పేరేం పేరమ్మా? నీ పేరు చెప్పి చెప్పు.
నా పేరు వచ్చేసి ఉడతనూరి అలివేల సార్.
అలివేలు.
అవును సార్. ఇక్కడ ఇరవై తొమ్మిది మంది రైతులం ఉన్నాం సార్.
చెప్పు.
మేము చేసిన వాళ్ళము. మాకు ఇంత అవకాశం వచ్చిందంటే అసలు మాటల్లో ఆనందం చెప్పలేకపోతున్నాం సార్. అసలు
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం? ఇరవై తొమ్మిది మంది రైతుల ఎన్ని ఎకరాలు అయింది ఇప్పుడు ఇది?
సార్
ఎకరన్నర అంటే దాదాపుగా నలభై నలభై ఐదు నలభై ఐదు ఎకరాలు ఉన్నది. మంచిగా నీళ్ళన్నీ మంచిగా పడ్డాయి కదా.
పడ్డాయి సార్.
తో తోట ఏమేమి తోట పెట్టారు?
నిమ్మ, ఆవకాడ
ఓ ఆవకాడ పెట్టిరా?
సార్,
దానిమ్మ కూడా పెట్టిరామ్మా?
దాని కొబ్బరి కూడా సార్.
ఓకే, మరి మంచిగా బతికి ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా, నువ్వు ఇంకా కొన్ని గూడాలలో పోయి ట్రైనింగ్ చేయాలి.
బత్.
ట్రైనింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నావా? సంతోషమా మీకు అందరికీ?
ఇందిర సౌర గిరిజల వికాసం పథకం కింద లబ్ధి పొందిన గిరిజనులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.